నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI సంత్రో GLS sir. ఇది 2013 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2017 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది దాదాపు 4 ఇయర్స్ తర్వాత కస్టమర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. 90,000 చిల్లర రీడింగ్ ఉంది. 90,500 మాత్రమే ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి. బండికి ఈ యొక్క డోర్ ఒకటి రిప్లేస్మెంట్ అయింది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్ ఫ్రంట్ రెండు. 90,392 కిలోమీటర్లు తిరిగింది. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు, నీట్గానే ఉన్నది. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది. ఈ ఒక్క డోర్ మాత్రం రిప్లేస్ అయింది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. White colour, LPG cum petrol sir ఇది. బండి బంపర్లు, ఫ్రంట్ బంపర్ అయితే కంప్లీట్ పెయింట్ అయి ఉంది సార్. సంత్రో జింగ్ GLS. ఇక స్టెప్నీ కూడా <clears throat> 0% ఉంది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. వెనకాల టైర్లు అయితే 50% వరకు ఉంటాయి సార్. LPG come పెట్రోల్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక డ్రైవర్ డోర్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది సార్. అయ్యో, ఈ గ్లాస్ ఒకటి కూడా, ఫ్రంట్ గ్లాస్ ఒకటి కూడా రిప్లేస్ అయింది. అయ్యో, ఫ్రంట్ బంపర్ మాత్రం కంప్లీట్ పెయింట్ అయి ఉంది సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. మారుతి, సారీ, HYUNDAI సంత్రో GLS, LPG come పెట్రోల్ ఉంది సార్. 90,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉంటాయి. ఇన్సూరెన్స్ లేదు. స్టెప్నీ 0% ఉంటుంది. ఒక డోర్ ఒకటి మాత్రం రీప్లేస్ అయింది సార్. టోటల్ అయితే బండి ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. ఒక ఫ్రంట్ బంపర్ మాత్రం కంప్లీట్ పెయింట్ అయి ఉంది. 90,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,50,000 రూపాయలు చెప్తున్నాడు. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. Thank you.